డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎవరు నీతిని మాటలు చదువుతా ఉన్నాడు ఒకసారి ఆ మాటలు విందాం రాను సార్ పవన్ కళ్యాణ్ గారు చెప్పండి మీకు న్యాయం చేస్తామని చెప్పి మిమ్మల్ని ఎగదో గడుపుకుంటే దయచేసాలంటే మాటలు చెప్పి పబ్బం గడుపుకోవటం గురించి పవన్ కళ్యాణ్ గారు మీరు చదువుతుంటే నవ్వు వస్తా ఉంది గవర్నమెంట్ ఫామ్ అవ్వాలనే సుగాలి ప్రతిదీ ఫస్ట్ కేసు అన్నారు పార్టీ అధికారం రాకముందు ఇష్టానుసారంగా మాటలు చెప్పి పబ్బం గడుపుకున్నారు పార్టీ అధికారం వచ్చింది ప్రతికి ఏ న్యాయం చేశారు ముప్పై ఏళ్ళ మంది ఆడపిల్లలు మిస్ అయిపోయారు పార్టీ అధికార ప్రాంగల్నే వాళ్ళు వెనక్కి తీసుకొస్తానని చెప్పేసి ఎన్నికలకు ముందు ఇష్టానుసారంగా ప్రచారం చేసి పబ్బం గడుపుకుంది కదా వాలంటీర్లకి ఐదు వేల రూపాయలని పదివేలు పెంచుతామని చెప్పేసి ఇష్టానుసారంగా ప్రచారం చేసి మాటలు చెప్పి మోసం చేసి పబ్బం గడుపుంది నువ్వు కదా త్రిశూరా వ్యూహం అంటూ నియోజకవర్గంగా యొక్క మంది చెప్పిన పది లక్షలు లోన్ ఇప్పించి పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దుతా అని చెప్పేసి ఇష్టానుసారంగా ప్రచారం చేసి పబ్బం గడుపుకుంది నువ్వు కాదా పవన్ కళ్యాణ్ గారు నీ మాటలు నీ విధానం చూస్తా అంటే చాలా నవ్వుస్తా ఉంది నాకైతే ఇది గారు చెప్పుకుంటూ పోతే పవన్ కళ్యాణ్ గారు మీ గురించి చాలా ఉన్నాయి మనకెందుకు సార్ పవన్ కళ్యాణ్ గారు ఈ మాటలో హ్యాపీగా పావలా సింగ్ సినిమా తీసుకున్నామా టికెట్ వెయ్యి రూపాయలు పెంచుకున్నావా కడుపు నిండా తిన్నావా హ్యాపీగా కొనుక్కున్నావా ఫామ్ హౌస్ గుర్తు పెట్టుకోండి ఇంకెక్కు మా ప్రజలు సంగతి గుర్తు పెట్టుకోండి హింద్ మరిన్ని వీడియోస్ కోసం మన సిద్ధం సబ్స్క్రైబ్ చేయండి